ఇచ్చారా?
అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అయ్యో
బాబు అందరూ ఎక్కేస్తున్నారు, స్టేజ్ వెళ్ళాలి బాబు.
నాన్న
కూర్చోండి అందరూ కూడా దీపాన్ని స్వామీజీకి
ఈ బ్యాగ్ జాగ్రత్త.
మధ్యాహ్నం 3 గంటల నుంచి వాకలపూడి నందు స్వామీజీ వారికి ప్రసంగం ఉంది, అలాగే ప్రోగ్రాం ఉంది. అందరూ కూడా భోజనం చేసిన తర్వాత విశ్రాంతి తీసుకుని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా దయచేసి దయప్రదం చేయవలసిందిగా హిందూ బంధువులందరినీ కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
పొద్దున్న వచ్చారా?
వాకలపూడి నందు స్వామీజీ వారి యొక్క ప్రసంగం ఉంది. అలాగే
మిమ్మల్ని వీడియోలో చూసాను, ఈరోజు ప్రత్యక్షంగా చూసా.
అమ్మ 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 తల్లి తొందర చేయాలి.
మధ్యాహ్నం 3 గంటల నుండి వాకలపూడి నందు స్వామీజీ ప్రసంగం ఉంది.
సెల్ ఎవరికన్నా ఇవ్వే, సెల్ అది సెల్ పనిచేయదా మరి?
అక్కడ కార్యక్రమాలు ఈ రోజు ఇప్పుడు నాకు ఎలా జరిగింది అక్కడ కూడా చేస్తున్నారు. కనుక అందరూ కూడా వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఏంటమ్మా అది?
తల్లి తల్లి
ఆయన ఏమి ఇంకా మా వాళ్ళకే ఇస్తాం. భరతనాట్యం చేసినటువంటి తల్లిదండ్రులు కూడా ఉండండి. మన గ్రామంలో ఉన్న పెద్దల వారి ద్వారా వారికి చిన్న మెమంటోలు ఉన్నాయి, వారందరూ కూడా వెళ్ళిపోవచ్చని మనవి.
కార్యక్రమం ఉంది.
భరతనాట్యం చేసిన చిన్నారులు అందరూ కూడా తప్పనిసరిగా ఉండాలి. స్వామీజీ బయలుదేరిన తర్వాత వారికి మన గ్రామ పెద్దల ద్వారా, కమిటీ వారి ద్వారా చిన్న మెమోటోస్ ఉన్నాయి, అవి ప్రదానం చేస్తాము. దయచేసి అందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాము.
ఏం పేరు? పునర్విక. భలే భలే. అక్కడ పునర్నవి, ఇక్కడ పునర్విక. దీర్ఘాయుష్మన్ తల్లి తల్లి.
స్వామిగారు, స్వామిగారు చిన్న వాయిస్
ఏమంటే స్వామీజీకి దారి ఇచ్చేయాలి. స్వామీజీకి దారి ఇవ్వండి,
మరి దీని సమస్య ఏంటో మళ్ళీ ఫోన్లో చెప్పండి.
స్వామీజీకి దారి ఇవ్వండి.
ఈరోజు కాకినాడలో ఇదేంటి పల్లె గాగిళ్ళపాడులో, గాగిళ్ళపాడు కాకినాడ పక్కన రూరల్ మండలం. ఇక్కడ హైందవ సమ్మేళనం అద్భుతంగా మన కార్యకర్తలు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించారు. పిల్లలు భరతనాట్యం అది చేశారు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినాయి. హిందువులంతా కలిసి ఉండాలి, హిందువులు బలంగా ఉండాలి, అప్పుడే దేశం బాగుంటుందనే సందేశాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది.
హిందువుల ఐక్యతని చాటుతున్నటువంటి కాకినాడ మరియు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్తలందరికీ శుభాభినందనలు. భారత్ మాతకి జై.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
గురుగారు కాలు తాకత్నాయన. అందుకని ఆ దండం పెట్ట మనిషి ఫోన్ రెడీ చేస్తే బాగుంది. నడుస్తూ పడిపోతాం,
దయవించి స్వామీజీకి దారి వ్యవస్థగా కోరుతున్నాం.
అది తెలియదు.
దయవించి స్వామీజీకి వెళ్ళడానికి దారి వ్యవస్థ కోరుతున్నాం.
ఒకసారి దామ్మా, నొక్కవే ఫోటో తెల్లారిపోద్ది.
ఎవరు కూడా వారికి పాదాభివందనం చేయకూడదు. మీరు ఆ యొక్క స్వామీజీని దర్శనం చేసుకోండి, కానీ చేయకూడదు.
అయ్యో దాని ఫోటో పెట్టాను, వీడియో పెట్టాను. ఈ పిల్లలతో ఒక్క ఫోటో అటు నడవే.
మీరు నమస్కారం చేసుకోండి, కానీ వారి యొక్క పాదాలు ముట్టుకోకూడదు.
నేను వచ్చిందే మీకోసం నాన్న, వచ్చిందే మీకోసం. దా నేను వచ్చిందా, నేను వచ్చిందే మీకోసం కదరా. వచ్చారా అందరూ మా భరతనాట్యం పిల్లలు? తల్లి నువ్వు ఫోటో తీ, మార్చుకో తల్లి, తీరా తల్లి. ఒకసారి ఒకసారి అమ్మ పడిపోతారు అమ్మ, జాగ్రత్త. అగస్త్య ఎంత మంచి పేరురా అబ్బా, నాకు ఎంత ఇష్టం. అలా చూడు అగస్త్య, సూపర్ సూపర్, భలే పేరు పెట్టారే.